అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఈ ఎమ్మెల్సీ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. టోటల్ 24 సెంటర్స్లోనే ఎలక్షన్స్ అవుతున్నాయి. పోలీస్ పరంగా అన్ని బందోబస్తు స్కేల్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్లీ 11 ఓ క్లాక్ వల్ల ఆల్మోస్ట్ 58% ఓటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అన్ని చోట్ల పీస్ఫుల్గానే ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. త్వరగానే చెకింగ్, ఫ్రిస్కింగ్ అది అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. 200 మీటర్స్ వరకు మనకి ఒక స్టెరైల్ జోన్ కూడా పెట్టడం జరిగింది. అండ్ కొంతమంది ఓటర్స్తో కూడా మాట్లాడాము. వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా ఎలక్షన్ కమిషన్ ప్లస్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మంచిగానే పెట్టడం జరిగింది. I'm not getting any complaints from any of the voters also. ఈ 4 PM వల్ల, 4 PM వరకు మనకి ఎలక్షన్స్ పీస్ఫుల్గానే జరుగుతూ ఉంటాయి. టిల్ the last మన పోలీస్ ఫోర్స్ పోలింగ్ సెంటర్స్ దగ్గర and route mobiles plus special striking force and special striking force కింద అన్ని చోట్ల తిరుగుతున్నారు. ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వాళ్ళు డైరెక్ట్లీ పబ్లిక్ కూడా పోలీస్కి ఇన్ఫార్మ్ చేసుకోవచ్చు. We will take swift and necessary action to ensure peaceful and transparent elections for MLC. Thank you.